హలో, నేను csrao. Pushpa 2 hero Allu Arjun, global star, planet star. ఇప్పుడు ఆయన్ని తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేశారు. దాని వెనుక పలు కోణాలు కనిపిస్తున్నాయి. దాంట్లో ఒకటి పాలిటిక్స్. అల్లు అర్జున్ గారి లేదంటే అల్లు ఫ్యామిలీ ప్రమేయం లేకుండా గత 2 రోజుల నుంచి ఒక న్యూస్ చక్కర్లు కొడుతుంది సోషల్ మీడియాలో. ఏంటి అని అంటే, అల్లు అర్జున్ కొత్త రాజకీయ పార్టీ పెట్టబోతూ ఉన్నారు. ఆ రాజకీయ పార్టీకి పేరు కానీ లేదంటే రాజకీయ పార్టీ ఆవిష్కరణ తేదీని కానీ వీటన్నిటిని కూడా నిర్ణయించుకునేటువంటి పనిలో చాలా బిజీగా ఉన్నారు అనేటువంటి ఒక న్యూస్ సోషల్ మీడియాలో బాగా స్ప్రెడ్ అయ్యింది. అల్లు ఫ్యామిలీ ఇన్వాల్వ్ అయింది. ఆ న్యూస్లో నిజం లేదు, ఆ ఆలోచన లేదు అనేటువంటి స్పష్టతని ఇచ్చారు. అయినప్పటికీ కూడా అల్లు అర్జున్ నెక్స్ట్ స్టెప్ పాలిటిక్స్ ఏను అనేటువంటి ఒక న్యూస్ ఇప్పుడు ఇంకా మరొక కోణంలో స్ప్రెడ్ అవుతుంది. ఆ కోణం ఏంటంటే, ప్రస్తుతం పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ రన్ చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంలో ఆయన ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు. పవన్ అంటే తుఫాన్ అని నరేంద్ర మోడీ గారు అంటున్నారు. అంటే ఆ స్థాయికి పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్ని తీసుకెళ్ళగలిగారు. 2014కు ముందు జనసేన పార్టీని ఆయన స్థాపించారు. ఆ రోజు నుంచి రకరకాల ఇబ్బందులు, అవమానాలు, రాజకీయపరమైన ఒత్తిళ్ళు ఇవన్నీ ఎదుర్కొని కూటమిలో కీలకమైన భాగస్వామిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. సో జనసేన గ్రాఫ్ పెరుగుతుంది, 100కు 100% స్ట్రైక్ రేట్ ఉంది. అందుకే జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారి దృష్టిలో కూడా పవన్ అంటే పవర్ స్టార్ కాదు, తుఫాన్ అనేటువంటి అభిప్రాయాన్ని కలిగించగలిగారు కూడా. అందుకే మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారిని కూడా ప్రచారానికి పంపించడం జరిగింది. అయితే ఈ పాపులారిటీ అల్లు ఫ్యామిలీకి లేదు అనేటువంటి అభిప్రాయం అల్లు అర్జున్ అభిమానుల్లో చాలా బలంగా ఉంది. దాంతోపాటు ఇటీవల కాలంలో జరిగినటువంటి కొన్ని కొన్ని పరిణామాలు, బయటకు వచ్చినటువంటి అంశాలు, అటు అల్లు ఫ్యామిలీకి ఇటు మెగా ఫ్యామిలీకి మధ్య గ్యాప్ ఉంది అనేటువంటి అంశం బలంగా వెళ్ళిపోయింది. పుష్ప విడుదలైనటువంటి సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు ఆ పుష్ప సినిమా అల్లు అర్జున్ గారి హీరోయిజం గురించి కామెంట్ చేశారు అనేది అల్లు అర్జున్ అభిమానుల్లో చాలా బలంగా నాటుకుపోయింది. దానికి ప్రతిగా మెగా ఫ్యామిలీ మీద ఎప్పటికప్పుడు సోషల్ మీడియా వేదికగా చేసుకొని అల్లు అభిమానులు టార్గెట్ చేస్తూ ఉన్నారు. అంతే స్థాయిలో మెగా ఫ్యామిలీ అభిమానులు కూడా అల్లు ఫ్యామిలీ గురించి టార్గెట్ చేస్తూ ఉన్నారు. తాజాగా విడుదలైనటువంటి పుష్ప 2 సందర్భంగా ఆ సినిమా విడుదల కాకముందే అట్టర్ ఫ్లాప్, డిజాస్టర్ అనేటువంటి ప్రచారాన్ని సోషల్ మీడియా వేదికగా మెగా అభిమానులు కొందరు చాలా బలంగా తీసుకెళ్ళగలిగారు. అందుకే ఆ సినిమా ఫ్లాప్ అయ్యింది అనేటువంటి భావన సమాజంలోకి తీసుకెళ్ళగలిగారు. వసూళ్ల దృష్ట్యా కూడా అనుకున్నటువంటి స్థాయిలో రాలేదు అనేటువంటి అభిప్రాయాన్ని టాలీవుడ్లో చర్చ జరుగుతోంది. అయితే ఆ సినిమా ఇప్పటికి కూడా మాస్క్ నచ్చుతూ ఉంది, మాస్ అభిమానులు మెచ్చుకుంటూ ఉన్నారు. ఆ సినిమా హిట్టే అని చెప్పి సక్సెస్ మీట్ చేసుకున్నారు అల్లు అర్జున్ అండ్ సుకుమార్ టీం. ఇది సినిమాలకు సంబంధించి. అయితే రాజకీయంగా ఇప్పుడు జనసేన పార్టీని దెబ్బతీయాలంటే మరొక పార్టీ ఆ సామాజిక నుంచే రావాలి, ఆ సామాజిక వర్గం నుంచే రావాలి అనేది ఒక ఎత్తుగడ. ఆ ఎత్తుగడ జగన్మోహన్ రెడ్డి గారే పన్నారు అనేది మరొక చర్చ. దానికి కారణం ఏంటంటే పుష్ప 2 రిలీజ్ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాడరు కొన్ని చోట్ల కొంతమంది ఫ్లెక్సీలు కట్టి పుష్ప 2 అల్లు అర్జున్కి మద్దతు పలికారు. అంతేకాదు, 2024 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా నంద్యాలకు వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా అల్లు అర్జున్ ప్రచారం చేశారు. అంటే బాబాయ్ అని చెప్పి పిలిచేటువంటి మామయ్య పవన్ కళ్యాణ్ పెట్టినటువంటి పార్టీ జనసేన. కూటమిలో జనసేన ఉంది. జనసేనకి వ్యతిరేకంగా అల్లు అర్జున్ వెళ్ళి నంద్యాలలో ప్రచారం చేశారు. అయితే అక్కడ నంద్యాలలో ఆయన మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థి ఓడిపోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోవటం ఇవన్నీ కూడా మనం చూసాం. ఆ రోజు నుంచి అల్లు అలాగే మెగా ఫ్యామిలీ మధ్య పొలిటికల్ వార్ ఒకటి నడుస్తుంది అనేటువంటి టాక్ వచ్చింది. అటు సినిమా ఇండస్ట్రీలోనే కాదు, రాజకీయ రంగంలో కూడా ఈ రెండు ఫ్యామిలీల మధ్య కొంత సంఘర్షణ అనేది బయలుదేరింది అని మరొక టాక్ కూడా వస్తుంది. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే సహజంగా సినిమా ఇండస్ట్రీలో ఒక స్టేజ్కి, ఒక పీక్ స్టేజ్కి వెళ్ళినటువంటి వాళ్ళు, ఒక శాచురేటెడ్ స్టేజ్కి వెళ్ళినటువంటి వాళ్ళు ఇమీడియట్గా రాజకీయ రంగాన్ని ఎంచుకుంటున్నారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ గత దశాబ్ద కాలంగా తీసుకుంటే కనుక చిరంజీవి గారు, ఆయన సినిమా ఇండస్ట్రీలో ఒక పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు రాజకీయంలోకి వచ్చారు, ప్రజారాజ్యం పార్టీ పెట్టారు.
ఆ ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం అధ్యక్షుడిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అయితే ఆ పార్టీ 2009 ఎన్నికల్లో కేవలం 18 అసెంబ్లీ స్థానాలకు పరిమితం అయింది, 18 మంది ఎమ్మెల్యేలకు పరిమితం అయింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఆ పార్టీని ఆ 18 మంది ఎమ్మెల్యేలతో రన్ చేయలేక కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు చిరంజీవి గారు. దాని ఫలితంగా ఆయనకి కేంద్ర మంత్రి అవకాశం వచ్చింది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో ట్రావెల్ కాలేక ఇప్పుడు స్తబ్దుగా ఉన్నారు. ఆయన సినిమాలు తీసుకుంటున్నారు. అయినప్పటికీ కూడా ఆయన ఏమంటున్నారు, రాజకీయాలకు నేను దూరం అయ్యాను, రాజకీయాలు మాత్రం నన్ను వదలట్లేదని చెప్పి ఆయన అంటున్నారు. అంటే భవిష్యత్తులో మళ్ళీ రాజకీయాల్లోకి ఎంటర్ కావడానికి ఒక ద్వారాన్ని అయితే ఆయన ఓపెన్ చేసి పెట్టుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చిరంజీవిని తీసుకురావాలి మళ్ళీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి అన్నట్టు భావనతో ఉన్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. తాజా పరిణామాలు చూస్తే నాగబాబు గారు మంత్రివర్గంలో చేరబోతున్నారు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, చిరంజీవి గారు రేపు మాపు రాజ్యసభ లేదంటే గవర్నర్ అవుతారనేటువంటి టాక్ ఉంది. అంటే రాజకీయంగా ఒక మెగా ఫ్యామిలీ మాత్రమే లబ్ధి పొందుతుంది. మరి అల్లు ఫ్యామిలీ రాజకీయాలకి ఎందుకు దూరంగా ఉండాలి, అల్లు ఫ్యామిలీకి ఏం తక్కువ అనేటువంటి ఒక అభిప్రాయం అల్లు అభిమానుల్లో ఉంది. అందుకే బహుశా ఎక్కడో బయలుదేరింది, బహుశా అల్లు ఫ్యామిలీకి తెలియకుండా వాళ్ళ అభిమానుల్లో ఎక్కడో ఒక చోట బయలుదేరింది, త్వరలో రాజకీయ పార్టీ పెట్టబోతున్నారు అల్లు అర్జున్ అని చెప్పి. సహజంగా రాజకీయ పార్టీలు పెట్టేటువంటి వాళ్ళని టార్గెట్ చేస్తూ ఉంటారు ప్రత్యర్థి రాజకీయ పార్టీలు. అందులోనూ అధికారంలో ఉండేటువంటి పార్టీలు బాగా టార్గెట్ చేస్తూ ఉంటాయి, ఆదిలోనే నలిపేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ క్రమంలో ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ చోటు చేసుకుందా అనేటువంటి అనుమానం ఆయన అభిమానుల్లో ఉంది. పైగా అక్కడ కూటమి ప్రభుత్వం ఉంది. కూటమి ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి సీఎం తెలంగాణలో ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. అందుకే అల్లు అర్జున్ అరెస్టు అనేది జరిగిందా, పొలిటికల్గా ఆలోచించినందువల్లనే కొత్త పార్టీ పెడుతున్నారు అల్లు అర్జున్ అనేటువంటి టాకు వచ్చిన కారణంగానే ఆదిలోనే దాన్ని ఆపేసేయాలి అనే ప్రయత్నంలో భాగంగానే ఆయన్ని అరెస్ట్ చేశారా, ఏదో ఒక కారణం చెప్పి అనే ఇంకొక టాక్ కూడా వస్తుంది. సో అల్లు అర్జున్ ఒకవేళ పార్టీ పెడితే అటు ఆంధ్రప్రదేశ్లో ఇటు తెలంగాణలో రెండు చోట్ల కూడా ఆయన ప్రచారం చేసేటువంటి అవకాశం ఉంది. బీజేపీ వాళ్ళు ఆకర్షించేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. అప్పుడు ఆటోమేటిక్గా జనసేన పార్టీ మీద ప్రభావం పడుతుంది. సో అందుకు అల్లు అర్జున్ టార్గెట్ చేశారని అంటే నాకు తెలిసినంత వరకు మెగా ఫ్యామిలీ అంత దూరం ఆలోచించి అల్లు అర్జున్ టార్గెట్ చేసి అరెస్ట్ చేయించే స్థాయికి వెళ్ళదు, వెళ్ళే అవకాశం కూడా లేదు. దానికి కారణం ఏంటంటే చిరంజీవి గారు అలాంటి మనస్తత్వం కల వ్యక్తి కాదు, పవన్ కళ్యాణ్ గారు కాదు, నాగబాబు గారు కూడా కాదు.
మరి ఇప్పుడు ఆ టాక్ ఎందుకు వస్తుందంటే సోషల్ మీడియా ఉంది కాబట్టి పరిపరి విధాల ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఊహించుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు ఈయన్ని ఆదిలోనే పొలిటికల్గా చిదిమేయాలి అనేటువంటి ప్రయత్నంలో భాగంగా అరెస్ట్ చేశారా అని మీరు నమ్ముతారా, లేదా చట్టం తన పని తాను చేసుకోబోయింది కాబట్టి ఆయన అరెస్ట్ జరిగిందని చెప్పి భావిస్తారా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.